చూసుకొని జాగ్రత్త. దగ్గరికి వచ్చావా చెప్పు తెగిపోతున్నారు. నీకు చెప్పు. అసలు ఎలా ఏంటి? ఎంత ఎవరికి ఎక్కువ చూస్తాను, తెచ్చిపోగలవు. నా ఫోన్ తీసే, నా ఫోన్ తీసా. నువ్వు ఎవరివే? ఎవరివే? నా చెప్పిగా నీకు ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వ? చెప్పు తీసుకుంటానే, చెప్పు తీసుకుంటాను. ఇస్తావా ఇవ్వా? ఫోన్ ఇవ్వను ఇవ్వు. ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటానంటే ఈ రోజు మాకు నువ్వేం లేరు అసలు. ఏంటి?
అసలు ఏంటిది? సభ్య సమాజం సిగ్గుపడేలాగా టీచర్ని చెప్పులతో కొట్టడం ఏంటి? నాకు అర్థమే కావట్లేదు అసలు. గురు బ్రహ్మ గురు విష్ణు అని నేర్పించిన పాఠాలన్నీ ఏమైపోయాయి? మొట్టమొదటిగా పిల్లలకి నేర్పించేది అవే కదా. గురువు దైవంతో సమానం అని నేర్పిస్తారు కదా. అసలు మరీ ఎంత ఘోరంగా తయారైపోయారేంటి పిల్లలు? విద్యార్థులు అన్నాక గురువుల పట్ల కొద్దిగా అయినా మర్యాద, భయం, భక్తి అనేవి ఉండాలి కదా. అవన్నీ ఏమైపోయాయి? చెప్పుతో కొట్టే వరకు వెళ్ళారంటే అసలు ఏం నేర్పిస్తున్నట్టు? ఇంట్లో తల్లిదండ్రులైనా స్కూల్లో గురువులైనా ఏం నేర్పిస్తున్నట్టు వాళ్ళకి? వీళ్ళు అసలు ఏం నేర్చుకుంటున్నట్టు సమాజం నుంచి? నాకేం అర్థం కావట్లేదు అసలు. చాలా భయంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. సమాజం అంటేనే భయం వేస్తుంది అసలు. ఇంత ఘోరంగా పిల్లలు తయారవడానికి కారణం ఏంటి? ఇంకా షూటింగ్లు దొరకపోతే టీచింగ్ జాబ్ చేసుకుని బతికేయచ్చు అనుకుంటున్నాను నేను. భయం వేసిపోతుంది. టీచర్ జాబ్ అంటేనే భయం వేసిపోతుంది. ఎందుకంటే ఒక్క మాట అనకూడదు అంటే అంటేనైనా తిడతారా కొడతారా అని కాదు, తిట్టాలి కొట్టాలి అని ఏ టీచరు ఏ తల్లిదండ్రులు రాసి పెట్టుకుని ఉండరు. సమయాన్ని బట్టి, అవతల వ్యక్తి బిహేవియర్ని బట్టి కొద్దిగా భయపెడితే మాట వింటారనే ఉద్దేశంతో ఏదన్నా తిట్టడమో కొట్టడమో ఒక దెబ్బ వెయ్యడమో జరుగుతుంది. కానీ ప్రత్యేకించి తిట్టడం కోసం కొట్టడం కోసం మాత్రమే టీచర్లు ఉండరు. దీని కింద కామెంట్స్ పెట్టారు కొంతమంది వీడియో కింద, ఆ గురువుని కొట్టడంలో తప్పు లేదు, ఆ టీచర్ని చెప్పుతో కొట్టినా పర్వాలేదు, పిల్లల్ని ఫోన్ ఇవ్వనాడి లాక్కుంటే ఊరుకుంటారా ఏమిటి, ఫోన్ మాట్లాడద్దని చెప్పాలి కానీ అని కొంతమంది కామెంట్స్ పెట్టారు. వాటిని నేను చూశాను. ఫోను వెంటనే ఏ టీచర్ కూడా లాక్కుని ఉండదు. అంతకుముందు ఎన్నిసార్లు చెప్పారో మాట్లాడద్దు, లేకపోతే ప్రెమిసెస్లో ఫోన్ ఎలవ్ లేదు అని అంతకుముందు ఎన్నిసార్లు చెప్పారో మనకు తెలియదు కదా.
చెప్పలేదు అని ఎలా అంటారు? ఓకే, చెప్పలేదు, ఫోన్ లాక్కున్నారు, అయితే చెప్తే కొడతారా? ఒక టీచర్కి ఉన్న వాల్యూ ఇదేనా? ఫ్యూచర్లో మనకు టీచర్స్ ఉంటారా? అసలు గురువు అనే పదానికి అర్థం ఉందా? భయంకరంగా భయంకరంగా అనిపిస్తుంది నాకైతే. నేను మొన్నటిదాకా అనుకున్నాను, నేను ఆల్రెడీ టీచింగ్ చేసి ఉన్నాను కనుక, నేను టీచింగ్ చేసినప్పుడు ఇంత ఘోరమైన పరిస్థితులు అయితే లేవు. నేను మానేసి కూడా పదిహేను సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోతుంది. ఎప్పుడైతే షూటింగ్ స్టార్ట్ చేశానో టీచింగ్ మానేశాను. ఇప్పుడు నేనేమనుకుంటా అంటే, షూటింగ్స్ అంత బాగా మనకి దొరకట్లేదు కదా, ఒకవేళ షూటింగ్స్ లేకపోయినా టీచింగ్ చేసుకుని బతికేయచ్చు, మన దగ్గర విద్య ఉంది కదా, ఏ స్కూల్కి వెళ్ళినా మనకి టీచర్ ఇస్తారు, మనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కనుక అని అనుకున్నాను. కానీ టీచింగ్ అంటేనే భయం వేసిపోతుంది అసలు. ఈ ఒక్క ఇన్సిడెంట్ అనే కాదు, చాలా ఇన్సిడెంట్లు చూశాను నేను ఇలాంటివి. టీచర్ అంటే గౌరవం లేకుండా పేరెంట్స్ కూడా ఎందుకు కొట్టావు మా అమ్మాయిని, ఎందుకు కొట్టావు మా అబ్బాయిని అని టీచర్స్ని బెదిరించడం, అడగడం. టీచర్ అనే వాళ్ళకి అసలు పిల్లల్ని దండించే అర్హత లేదు అన్నట్టుగా చెప్పడం, పిల్లలకి టీచర్ అంటే లోకువ చేసేయడం, ఏం చెప్పింది ఏం చెప్పాడు అని ఏకవచనంతో అడగడం, ఇలాంటివన్నీ చూసి మన గౌరవాన్ని మనం తీసేసుకోవడం అని అనిపించింది. అసలు టీచర్ జాబ్ అంటేనే భయం వేసిపోయింది నాకైతే. ఫ్యూచర్లో మనకి టీచర్స్ కావాలి అంటే బీఈడీలు చదివి వాళ్ళు ఎగ్జామ్స్ రాసి డిఎస్సీలు రాసి వాళ్ళు ప్రైవేట్ జాబ్లు అయితే కనుక అంత క్వాలిఫికేషన్ తెచ్చుకొని వాళ్ళు ఎంతో నేర్చుకుంటే కానీ పిల్లలకి చెప్పడానికి ఉండదు, ఎంత హార్డ్ వర్క్ చేస్తే కానీ పిల్లలకి చెప్పడానికి ఉండదు. అంటే నిరంతర విద్యార్థిగా ఒక టీచర్ అనే వాళ్ళు ఉండి పిల్లల భవిష్యత్తు కోసం వీళ్ళు ఇంకా ఎంత బాగా చెప్తే బాగుంటుంది, ఇంకా ఏమే విధంగా చెప్తే బాగుంటుంది అని అన్ని విధాలుగా వీళ్ళు వర్కౌట్ చేసి పిల్లలకి మంచి విద్యను అందించడం కోసం టీచర్స్ అంత కృషి చేసి పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు తపన పడుతుంటే, పిల్లలకి ఈ విద్యను అందించే ప్రాసెస్లో ఒక మాట అన్నా ఒక దెబ్బ వేసినా పిల్లల భవిష్యత్తు కోసమే కదా అని ఆలోచించే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ రోజుల్లో కనబడట్లేదు. మా పిల్లల్ని మేమే కొట్టం, నువ్వెవరు కొట్టడానికి, మా పిల్లల్ని మేమే తిట్టాం, నువ్వెవరు తిట్టడానికి అనే విధంగా సమాజం తయారైపోయింది. మరి ఇంక పిల్లలకి చెప్పేది ఎవరు? వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించేది ఎవరు? ఇంట్లో మాట వినరని మీరు హాస్టల్స్లో అలా చేర్చేస్తున్నారే, మరి మీరు ఇంట్లో మంచి బుద్ధులు చెప్పుకునేటట్టయితే పిల్లల్ని బయటికి ఎందుకు పంపించేస్తున్నారు? సెలవులు వస్తే చాలు చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు పిల్లల మీద. నేను ఈ మధ్య చూశాను చాలామంది, ఈ మధ్యనే ఉంది చాలా ఎప్పుడు చూస్తూనే ఉంటాను. సెలవులు వస్తే చాలా అబ్బా సెలవులు ఇచ్చేసారు పిల్లలు ఇంక ఇంట్లోనే ఉంటారు. ఎందుకనాలి? పిల్లల్ని కన్నప్పుడు మన పిల్లలు మన ఇంట్లో లేకుండా ఎక్కడికో పంపించేద్దాము, పిల్లల్ని ఊరు పంపించేస్తే బాగుండు, మనం ప్రశాంతంగా ఉండొచ్చు అనుకునేటప్పుడు మన పిల్లలు మనకే బరువైనప్పుడు అవతల వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు కలిసి చేసే అల్లరిని అవతల వాళ్ళు ఎలా భరిస్తారు? మరి అంటే అవతల వాళ్ళకి ఉన్నంత ఓర్పు సహనం మనలో లేదు అనే అర్థం. పిల్లల్ని సెలవులకి ఊళ్ళు పంపించుకోవడం తప్పు అని నేను అనట్లేదు. అమ్మమ్మ గారింటికి నాన్నమ్మ గారింటికి పంపించుకుంటాము, చుట్టాలింటికి పంపించుకుంటాము, పంపించడం తప్పని నేను అనట్లేదు. కానీ మన పిల్లలకి మనకి బరువు అని, మన ఇంట్లో అల్లరి చేస్తారు అని పంపిస్తున్నాము అనే మాట కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. కేవలం ఇంట్లోనే మన ఇద్దరి పిల్లల్నే మనం చూసుకోలేనప్పుడు, ఇద్దరికంటే ఎక్కువ ఉండట్లేదు కదా, ఇంకా ఒక్కళ్ళు కూడా ఉన్న ఇళ్ళు ఉన్నాయి, ఒక్కళ్ళు ఇద్దరు పిల్లల్ని మనం హ్యాండిల్ చేయలేనప్పుడు ఒక స్కూల్ అన్నా ఒక కాలేజ్ అన్నా వేల మంది పిల్లలు ఉంటారు. ఒక క్లాస్కి వచ్చేసి ముప్పై నలభై మంది పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ హ్యాండిల్ చేసే సమయంలో భయభక్తులతో ఉండాలి, బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, లేకపోతే మంచి బిహేవియర్ ఉండాలి పిల్లలకి అనే ఉద్దేశంతో ఒక ఉపాధ్యాయుడు ఒక మాట అన్నా ఒక దెబ్బ వేసినా యుద్ధాలకు వెళ్ళిపోతున్నాం మనం. మన పిల్లల్ని అనడానికి ఎవరు అంటే మన పిల్లలకి మంచి బుద్ధులు రావాలనే కదా మన స్కూల్లో జాయిన్ చేస్తున్నాం. అవధాన చెప్పుతో కొట్టడం అనేది అసలు చాలా సమాజం తలదించుకోవాల్సిన విషయం. సరే, టీచర్స్ని కాల్ చేసినవి అవన్నీ కూడా ఇతర దేశాల్లో ఉన్నాయనుకోండి, కానీ మన దేశం, మన సంప్రదాయాలు ఇవన్నీ ఎటుపోతున్నాయి, మనం అసలు ఏం నేర్పిస్తున్నాం, ఈ సమాజం ఎటుపోతుంది ఏమిటి అనేది చాలా బాధాకరంగా చాలా ఇదిగా ఉంటుంది అన్నమాట. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నాం. ఇదేంటి ఈ సమాజం ఎటుపోతుంది, అసలు ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి మంచి చెడు చెప్పేది ఎవరు? మంచి చెప్తే పేరెంట్స్ బతికి ఉండద్దు, అసలు ఇది మంచి ఇది చెడు అని చెప్పకూడదు. వాళ్ళు ఏది చేస్తే అది కరెక్ట్ అనాలి అంతే, ఇది కాదు ఇది అని చెప్తే ఇక వాళ్ళు ఉండక్కర్లేదు, లేకపోయినా పర్వాలేదు అన్న ఫీలింగ్స్లో పిల్లలు ఉంటున్నారు. అంటే ఈ జనరేషన్ ఇలా ఉంటే నెక్స్ట్ జనరేషన్ సంగతి ఏమిటి? మరి మీకు మంచి జరు పేరెంట్స్ చెప్పొద్దు అన్నప్పుడు మీరు కూడా మీ పిల్లల్ని చెప్పకూడదు కదా, వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు కదా, వాళ్ళు మాకు చెప్పేది ఏంటి అన్నప్పుడు. ఇది ఇంట్లో తల్లిదండ్రులు చెప్పక, స్కూల్లో టీచర్స్ చెప్పక, అవే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఎలా చెప్తారు? ఇంకా ఫ్రెండ్స్ కూడా మన తగ్గ ఫ్రెండ్సే ఉంటారు కదా మనకి. అలాంటప్పుడు ఇంక వీళ్ళకి మంచి చెడు నేర్పించేది ఎవరు, మంచి బుద్ధులు నేర్పించేది ఎవరు, ఇది తప్పు ఇది మంచి అని చెప్పేది ఎవరు? ఫ్యూచర్ జనరేషన్ ఏమైపోతుంది? నాకేం అర్థం కాకుండా ఉంది అసలు. చాలా బాధగా ఉంది. ఫ్యూచర్ నేను టీచర్గా చేయాలని ఆలోచన కూడా భయంకరంగా ఉందన్నమాట. ఒకప్పుడు నేను చెప్పిన టీచింగ్ వేరు, అలానే రోజు పిల్లల్ని కొడుతూ ఉండం, కొట్టాలని ఇన్సిడెంట్ కొట్టాలనే ఆలోచనతో కాదు, ఏమో పొరపాటున పిల్లలు తప్పు చేస్తే ఇది తప్పు, ఒక దెబ్బకి వాడు ఆ రోజు కొట్టారు కదా ఈరోజు మనం చేయకూడదు అనేది గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఒక దెబ్బ వేస్తారు తప్ప ఏ స్టూడెంట్ మీద, ఏ టీచర్కి, ఏ పిల్లల మీద, ఏ తల్లిదండ్రులకి కక్ష కట్టే భావం, వీళ్ళని ఎలా అయినా సరే కొట్టాలి తప్పనిసరిగా అనే ఉద్దేశంతో స్కూల్కి రావడం లేకపోతే పిల్లలు పెంచడం అనేది జరగదనమాట నా ఉద్దేశంతో నేను చెప్పేంతవరకు కూడా. ఎందుకంటే చాలా అనుభవించి ఉన్నాం కదా, ఈ వయసు వరకు వచ్చామంటే ఎన్నో చూసి ఉంటాం కదా.
ఇది చాలా మొన్నటి నుంచి అసలు భలే బాధగా ఉంది. ఈ పైగా కింద పెట్టిన కామెంట్స్ కూడా కొన్ని ఆ అమ్మాయి చేసింది తప్పు కాదు అని సమర్థించే వాళ్ళకి అసలు ఏం చెప్పాలో అర్థం కాక నా బాధ మీకు విన్నవించుకుంటున్నాను.